HBN టీవీకి స్వాగతం. అమాయక వ్యవసాయదారులను లక్ష్యంగా చేసుకుని ప్రముఖ కంపెనీల పేర్లతో పాటు గడువు తీరిన పురుగు మందులు విక్రయిస్తున్న ముఠాలోని ఏడుగురిని ప్రస్తుతం టాస్క్ ఫోర్స్ మట్టెవాడ పోలీసులు సంయుక్తంగా అరెస్టు చేశాగా, ఒకరు పరారీలో ఉండగా మరొకరు ప్రస్తుతం జైల్లో ఉన్నారు. నిందితుల నుంచి పోలీసులు వీరి నుండి సుమారు 78,63,000 రూపాయల విలువ గల గడువు తీరిన నకిలీ పురుగుల మందులు, నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందుల తయారీ మిషనరీ, ప్రింటింగ్ సామగ్రి, రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు అరెస్ట్ చేసిన వివరాలు. ఈ అరెస్టుకు సంబంధించిన వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ వివరాలు వెల్లడిస్తూ, పోలీసులకు అందిన పక్కా సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ మట్టెవాడ పోలీసులు, వ్యవసాయాధికారులు సంయుక్తంగా కలిసి మట్టెవాడ బొడ్రాయి ప్రాంతంలోని ప్రధాన నిందితుడు ఇరుకుల్లా వేద ప్రకాష్ ఇంటిపై దాడి చేసి మరో ముగ్గురు నిందితులు సిద్దిక్, రాజేష్, సదాశివుడులను పోలీసులు అదుపులోకి తీసుకొని ఇంటి నుండి పెద్ద మొత్తం నకిలీ, గడువు తీరిన పురుగుల మందులను స్వాధీనం చేసుకొని నిందితులను మట్టెవాడ పోలీస్ స్టేషన్కు తరలించిన అనంతరం పోలీసులు నిందితులను విచారించగా, ప్రధాన నిందితుడైన ఇరుకుల్ల వేద ప్రకాష్ సులభంగా డబ్బు సంపాదించాలనే ఆలోచనతో నిందితుడు స్థానికంగా ఉండే పురుగుల మందుల వ్యాపారస్తుల నుండి పెద్ద మొత్తంలో కాలం తీరిన పురుగుల మందులను కొనుగోలు చేయడంతో పాటు స్థానిక పురుగు మందుల కంపెనీ ప్రతినిధి అయిన మరో నిందితుడు సిద్దిక్ వద్ద కొనుగోలు చేసేవాడు. ఈ విధంగా కల్తీ వ్యవహారంలో నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన టాస్క్ ఫోర్స్ వరంగల్ ఏసీపీలు మధుసూదన్, నందిరామ్ నాయక్, ఇన్స్పెక్టర్లు ఎస్ రాజు, గోపి, ఎస్ఐలు వంశీకృష్ణ, నవీన్, RSI Bhanuprakash, AAO Salman Pasha, task force constables Suresh, Surender, Sambaraju, Srinivas, Satish Kumar, నాగరాజులను police commissioner అభినందించారు.